Hello brothers and sisters, welcome to our channel. P M Svanidhi. Yes, కేంద్ర ప్రభుత్వము చిరు వ్యాపారస్తుల కొరకు తీసుకొచ్చిన పథకం పేరే పిఎం స్వానిధి. ఇప్పుడు మనం చెప్పబోయేది అర్బన్ ఏరియాలో పిఎం స్వానిధికి సంబంధించి ప్రతి ఏడాది యాభై వేల రూపాయలు ఉచితంగా లోన్ తీసుకోవటం. ఉచితంగా అంటే ఇక్కడ ఇంట్రెస్ట్కి సబ్సిడీ ఉంటుంది, ఇంట్రెస్ట్కి సబ్సిడీ ఉంటుంది. సో అది ఆ సబ్సిడీ ఎలా పొందాలి, కాల వ్యవధి ఎంత ఇస్తారు, మొదటిగా ఎంత లోన్ అమౌంట్ ఇస్తారు, ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, అసలు మనకి లోన్ తీసుకోవడానికి సెక్యూరిటీ ఏదైనా పెట్టుకుంటారా అనేది ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. దయచేసి వీడియో లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు స్క్రీన్ మీద చూస్తున్నాను చూడండి క్లియర్గా. రెండు వేల ఇరవై తర్వాత కరోనా కాలం గడిచిన తర్వాత మన యొక్క చిరు వ్యాపారస్తులు వ్యాపారం నడవక చాలామంది నష్టపోయారు. అందుకు గాను ఆ చిరు వ్యాపారస్తుల కొరకు పిఎం స్వానిధి స్కీమ్ తీసుకువచ్చి ఎటువంటి కోలేటరల్ సెక్యూరిటీ అంటే గ్యారంటీ లేకుండా మనం లోన్ తీసుకుంటే బ్యాంక్ సహజంగా బ్యాంక్స్ ఏం చేస్తాయంటే లోన్ తీసుకునేటప్పుడు ఏదో ఒక గ్యారంటీ పెట్టుకుంటారు. బట్ ఈ లోన్లో ఎటువంటి గ్యారంటీ అవసరం లేదు, అంటే కోలేటరల్ సెక్యూరిటీ అవసరం లేదు. ప్రభుత్వమే, కేంద్ర ప్రభుత్వమే కోలేటరల్ సెక్యూరిటీ ఇస్తుంది బ్యాంక్స్కి. అలాగే ఈ బ్యాంక్స్కి మనం తీసుకున్న లోనుపై ఇంట్రెస్ట్ కూడా కేంద్ర ప్రభుత్వమే సబ్సిడీ రూపంలో బ్యాంకులకి చెల్లిస్తుంది. ఓకేనా? సో అసలు వాళ్ళ వివరాలు మనం చూసినట్లయితే, సో మీరు ఇందులో టైం టు టైము మీకు ఇచ్చిన లోన్ కడతా ఉంటే మీకు ఆ ఇంట్రెస్ట్ సబ్సిడీ వస్తుంది. ఒకసారి ముందుకెళ్దామా? ఎలాంటి మనం ముందుగా మీరు అడిగే క్వశ్చన్స్ ఎలా ఉంటాయంటే, ఎలాంటి వ్యాపారాలకి ఈ యొక్క పిఎం స్వానిధి యాభై వేల రూపాయలు మనకి అందుతుంది అనేది చూసినట్లయితే, ఫస్ట్ కూరగాయల వ్యాపారాలు, పండ్ల వ్యాపారాలు, పూలు అమ్మేవారు, టీ బండి, అలాగే టిఫిన్ సెంటర్, అలాగే పానీపూరి బండి, అలాగే స్ట్రీట్ నడుచుకుని నడిపేవారు నడిపేవారు అలాగే చెప్పులు కుట్టేవారు, బట్టలు ఇస్త్రీ చేసేవారు, ఐరన్ చేసేవారు, బార్బర్లు, చిన్న హోమ్ అప్లయన్సెస్ చేసేవాళ్ళు, అలాగే బొమ్మలు అమ్మేవారు, అలాగే ఇతర చిరు వ్యాపారస్తులు. ఇలా ఇతర చిరు వ్యాపారస్తులు చాలామంది వస్తారు. సో ఇలాంటి వ్యాపారాలు అంటే ఎగ్జాంపుల్ కొన్ని చెప్పాను. ఇలాంటి వ్యాపారస్తులకి మొదటి విడత కింద పదిహేను వేల రూపాయలు అది సక్రమంగా ఏడాదిలో కట్టేస్తే రెండో విడత మనకి ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తారు. ఆ ఇరవై ఐదు వేల రూపాయలు కూడా సక్రమంగా కట్టేస్తే గరిష్టంగా యాభై వేల రూపాయలు ఇస్తుంది గవర్నమెంట్, అది కూడా కేంద్ర ప్రభుత్వం. Okay, clear. ఒకసారి ముందుకెళ్ళినట్లయితే మనం చెప్పుకున్నట్లు ఈ ఏదైతే ఈ యొక్క పేమెంట్స్ ఉన్నాయో అవి సక్రమంగా పే చేసినట్లయితే ప్రభుత్వము అదనంగా ఇస్తూ ఉంటుంది, అప్ టు గరిష్టంగా యాభై వేల రూపాయల వరకు. ఒకసారి మనం చూసినట్లయితే పిఎం స్వానిధి కింద లోన్లు ఎంత ఉంటుంది? మొదటి విడత నేను చెప్పాం పదిహేను వేలు వర్తిస్తుంది, రెండో విడత ఇరవై ఐదు వేల రూపాయలు, మూడో విడత యాభై వేల రూపాయలు. తిరిగి చెల్లించే కాలపరిమితి మొదటి విడత పన్నెండు నెలలు, పన్నెండు నెలలు అంటే సంవత్సరంలోపు కట్టేయాలి పదిహేను వేలు. రెండో విడత పద్దెనిమిది నెలలు, మూడో విడత ముప్పై ఆరు నెలలు. అంటే ఫస్ట్ది ఏడాది, తర్వాత ఏడాదిన్నర, తర్వాత రెండు సంవత్సరాలు. సో ఇలా కాల వ్యవధి. ఓకేనా? అంటే మీరు ఈఎంఐకి ఇచ్చే మీకు టైము. అదేవిధంగా వడ్డీ రాయితీ. సో వడ్డీ రాయితీ ఎలా ఉంటుంది అంటే కాలపరిమితి అనుగుణంగా మీ ఇంట్రెస్ట్ మీరు ఈఎంఐ కడతా ఉంటే, లోన్ ఈఎంఐ కట్టేస్తూ ఉంటే సెవెన్ పర్సెంట్ ఏడు శాతం సబ్సిడీ రాయితీ రూపంలో ఇంట్రెస్ట్ ప్రతి మూడు నెలలకు ఒకసారి మీ అకౌంట్లో కేంద్ర ప్రభుత్వం అమౌంట్ వేస్తుంది. మీరు ఫర్ ఎగ్జాంపుల్ పదిహేను వేల రూపాయలు తీసుకున్నారు, ఓకేనా. సో మీరు ఇంట్రెస్ట్ పే చేస్తూ ఉన్నారు, ఏది బ్యాంక్ ముందు మీరే ఇంట్రెస్ట్ పే చేయాలి. లోన్ తీసుకున్న తర్వాత ప్రతి నెల ఇంట్రెస్ట్ మీరే పే చేయాలి. అంటే ఈఎంఐ రూపంలో ఇంట్రెస్ట్ వెళ్ళిపోతుంది. ఈఎంఐ అంటే ప్రిన్సిపల్ ప్లస్ ఇంట్రెస్ట్. పర్టికులర్గా మీరు ఇంట్రెస్ట్ పే చేయరు. ఇది ఒక ఏడాది పెట్టుకున్నారంటే ఏడాదిలో మీరు అసలు ఉంటుంది, అందులో కట్టాల్సిన వడ్డీ ఉంటుంది, అంటే మొత్తం వెళ్ళిపోతుంది ఈఎంఐ కట్టేటప్పుడు. సో బట్ ప్రతి మూడు నెలలకు ఒకసారి మీరు వేసి మీరు కట్టిన ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో అది గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం మీ అకౌంట్లో వేస్తుంది ప్రతి మూడు నెలలకు ఒకసారి. ఓకే, అది మీకు తెలియాల్సిందే. ఓకే, మనం అనుకున్నట్టు ఎటువంటి దరఖాస్తు ఫారమ్స్, ఓకే వ్యాపారాలు చూసాము, లోన్ అమౌంట్ అమౌంట్ ఎంత ఇస్తారో చూసాము, ఎలా పే చేయాలి, ఎంతెంత పే చేయాలో కూడా చూసాము. ఒకసారి మీరు లోన్ చూసుకున్నట్లయితే, అదే డాక్యుమెంట్ చూసినట్లయితే ఆధార్ కార్డు కంపల్సరీ కావాలండి. అలాగే మీకు వాటర్ వెండర్కి సంబంధించిన ఐడి కార్డు, ఇది అర్బన్కి సంబంధించి మున్సిపాలిటీలో తీసుకోవాల్సి వస్తుంది ఐడి కార్డు, యూఎల్బి అని పట్టణ సంస్థలో. అలాగే ఒక బ్యాంక్ అకౌంటు, అలాగే చిరునామా సంబంధించి ఒక రేషన్ కార్డు సరిపోతుంది. అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి, తర్వాత లెటర్ ఆఫ్ రికమెండేషన్ అవసరమైతే అవసరమైతే లేకపోతే అవసరం లేదు. అంటే సింపుల్గా ration card, Aadhaar card, bank account సరిపోతుంది, బ్యాంక్ అకౌంట్, ఓకేనా. సో తర్వాత వెండర్ ఐడి కార్డు సరిపోతుంది. సో ఇది యాక్చువల్గా ఎప్పటి వరకు అవకాశం ఉందంటే సార్ లాస్ట్ డేట్ ఏమైనా ఉందా అంటే ఎస్, రెండు వేల ముప్పై ఒకటి రెండు వేల ముప్పై ఒకటి మార్చి ముప్పై ఒకటి రెండు వేల ముప్పై ఒకటి మార్చి ముప్పై ఒకటి వరకు ఈ యొక్క లోన్కి అవకాశం ఉంది. సో మొత్తం మనం చూసినట్లయితే ఫస్ట్ మీరు ఎటువంటి క్వశ్చన్స్ మీకు డౌట్స్ ఉంటే ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పిఎం స్వానిధి ఎంతవరకు అందుతుంది అంటే ఎంత అమౌంట్ అందుతుంది అంటే చెప్తున్నాను కదా, మొదటి విడత కింద పదిహేను వేలు, రెండో విడత కింద ఇరవై ఐదు వేలు, మూడో విడత కింద యాభై వేల రూపాయల వరకు అందుతుంది. ఓకేనా. ఎవరు అర్హులు సార్? ఎవరు అర్హులు అంటే పట్టణ పెరి అర్బన్ ప్రాంతాల్లో పనిచేస్తున్న వీధి వ్యాపారులు అని చెప్పిన ఆల్రెడీ అర్బన్కి సంబంధించింది ఇది పిఎం స్వానిధి ప్రస్తుతం నడుస్తూ ఉంది. సో ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్లో కూడా తోడు కింద ఈ స్కీమ్ లాంచ్ చేశారు. సో త్వరలో కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా స్టేట్ గవర్నమెంట్ కూడా ఈ స్కీమ్ని టైఅప్ అవుతూ చేస్తుంది. ఓకేనా. సో ఎవరు అర్హులు అంటే పట్టణాల్లో ఉన్న అర్హులు వీధి వ్యాపారులు. లోన్కు గ్యారంటీ అవసరమా? ముందు చెప్పాను, లోన్కి గ్యారంటీ అవసరమా అంటే వీధి వ్యాపారులకు అందించే పిఎం స్వానిధి లోన్ పూర్తి గ్యారంటీ అవసరం లేదు. ఇది కోలేటరల్ రుణం, అంటే ఎటువంటి గ్యారంటీ గవర్నమెంటే ఆ అమౌంట్ లోను త్రీ పే చేస్తుంది. ఓకేనా. వడ్డీపై రాయితీ ఎంత? సకాలంలో లోన్ చెల్లిస్తే సెవెన్ పర్సెంట్ వడ్డీ లభిస్తుంది. ఈ రాయితీ ప్రతి మూడు నెలలకు ఒకసారి అకౌంట్లో జమ చేస్తుంది. మళ్ళీ చెప్పాను నేను, ఇంట్రెస్ట్ ఏదైతే సబ్సిడీ ఉందో అది సెవెన్ పర్సెంట్ ఇస్తుంది. మీరు సక్రమంగా ఈఎంఐ పే చేసినట్లయితే ప్రతి మూడు నెలలకు ఒకసారి కేంద్ర ప్రభుత్వం మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తుంది. Okay, next U P I linked payment credit card అంటే ఏంటి?
U P I linked RuPay RuPay credit card అంటే ఏంటి? రూపే క్రెడిట్ కార్డ్ అంటే రెండో విడత రెండో విడత లోను పూర్తిగా చెల్లించిన వారికి అవసరాల కోసం ముప్పై వేల రూపాయల వరకు UPay UPay linked credit card ఏదైతే ఉందో దాని ద్వారా ఇస్తారు. అదనంగా ఇచ్చే అమౌంట్ ఇది, ఒకవేళ మీ దగ్గర యూపీఐ లింక్డ్ క్రెడిట్ కార్డు మీరు ఉన్నట్లయితే. అలాగే డిజిటల్ లావాదేవీలకి ఇన్సెంటివ్స్ ఉన్నాయా? ఇంటెన్సివ్స్ అంటే ఏమైనా ఉన్నాయా అంటే ఎస్, డిజిటల్ పేమెంట్ చేసిన వారికి అంటే ఆన్లైన్లో డిజిటల్ పేమెంట్ చేసిన వారికి పదహారు వందల రూపాయల వరకు క్యాష్ బ్యాక్ క్యాష్ బ్యాక్ ఆన్లైన్లో చేస్తున్నారు కాబట్టి ఆన్లైన్ పేమెంట్స్ క్యాష్ బ్యాక్ ఉంటుంది ఇంచుమించు సిక్స్టీన్ హండ్రెడ్ వరకు. ఓకే, సో పథకం పొడిగింపు ఎంతవరకు? ప్రధా ఏంటి లాస్ట్ డేట్? ప్రధానమంత్రి ఇది పిఎం ఇది ఏదైతే స్వానిధి ఉందో రెండు వేల ముప్పై మార్చి ముప్పై ఒకటి, యాక్చువల్గా కొన్నింటిలో రెండు వేల ముప్పై ఒకటి ఉంది, యాక్చువల్గా ఇది రెండు వేల ముప్పై మార్చి ముప్పై ఒకటి వరకు అవకాశం ఉంది. సో ముప్పై ఒకటి తర్వాత ఎక్స్టెండ్ చేస్తారు. అదే గవర్నమెంట్ కేంద్రంలో ఉంటే ముప్పై ఒకటి ఏంటి రెండు వేల నలభై వరకు కూడా పొడిగిస్తారు, ఎప్పుడు గవర్నమెంట్ ఫామ్లో ఉన్నప్పుడు. ఓకేనా? సో అర్హత డాక్యుమెంట్ లేని వారి, ఎందుకంటే పిఎం విశ్వకర్మ కానీ పిఎం స్వానిధి కానీ ఇవి ఎస్పెషల్లీ కేంద్ర ప్రభుత్వం స్కీమ్స్. పిఎం విశ్వకర్మ కానీ పిఎం స్వానిధి కానీ ఈ స్కీమ్స్ ఎప్పటి నుంచి నడుస్తూ ఉన్నాయి. అది కూడా రెండు వేల ముప్పై వరకు ఉంది పిఎం విశ్వకర్మ కూడా, అలాగే పిఎం స్వానిధి కూడా. సెంట్రల్ గవర్నమెంట్లో ఇప్పుడున్న గవర్నమెంట్ ఉన్నంతకాలం ఆ రెండు స్కీమ్స్ నడుస్తూ ఉంటాయి. సో వాటికి ఎండింగ్ డేట్ అంటే ఏముండదు, జస్ట్ ఏది చెప్పుకుంటున్నాం అంతే. దరఖాస్తు ఎలా చేయాలి? పిఎం స్వానిధి పోర్టల్ ఉంది, పోర్టల్లోకి వెళ్ళి అప్లోడ్ చేయొచ్చు, లేదా సిఎస్సి సెంటర్స్, కామన్ సర్వీస్ సెంటర్స్లోకి వెళ్ళి కూడా అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? అంటే మీరు ఆన్లైన్లో మొబైల్లోనే చేసుకోవచ్చు. పిఎం ఏదైతే స్వానిధి పోర్టల్ చెప్పండి, ఏమైనా కావాలంటే ఈజీగా, చాలా ఈజీ అది, పోర్టల్లో చేసుకోవచ్చు. అలాగే ఏమైనా ట్రైనింగ్స్ ఇస్తారా మా విశ్వకర్మ ఇదే స్వానిధికి సంబంధించిన ట్రైనింగ్స్ ఇలాంటివి ఉన్నాయంటే, ఏదైనా ఫుడ్ సేఫ్టీకి సంబంధించి ట్రైనింగ్ ఇచ్చే, ఫుడ్ సేఫ్టీ అంటే ఇది వీధి వ్యాపారం కాబట్టి ఇది ఇలాంటి క్వాలిటీ ఫుడ్ని డెలివరీ చేయాలి కాబట్టి ట్రైనింగ్ అంటే ఏముండదు, జస్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, ట్రైనింగ్ లాంటివి ఏమి ఉండవండి, ఇన్స్ట్రక్షన్స్ మాత్రమే ఉంటాయి. సో మీకు దీని మీద వీడియో ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలని కాబట్టి చెప్పండి, ఖచ్చితంగా వీడియో చేస్తాను. ఓకేనా? సో దయచేసి వీడియో లైక్ చేస్తే పది మందికి ఇన్ఫర్మేషన్ అందుతుంది. ఓకేనా? అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. జై హింద్.